హలో గైస్, మేమైతే చౌటుప్పల్ పోయినాం. చందన బ్రదర్స్ షాపింగ్కి అయితే పోయినాం పెళ్లి బట్టలు తీసుకోవడానికి. చౌటుప్పల్ చందన బ్రదర్స్ షాప్కి అయితే వెళ్ళాము. నేను పోయే సర్కల్ అయితే అక్క వాళ్ళు ముందే పోయారు. నేనైతే పండగ కానుంచి పెళ్లి బట్టలకు పోయాము. అక్క వాళ్ళు అయితే ఉదయం పోయారు. నేను మూడు గంటలకు పోయాను పెళ్లి బట్టలకు. ఇది బట్టల షాప్ అండి. అక్క వాళ్ళైతే నేను పోయేసరికల్లా చీర తీసుకుర్రు. పెళ్లి కూతురికి సంబంధ సంబంధించిన చీరలన్నీ తొమ్మిది చీరలు తీసుకుర్రు. అమ్మమ్మ చీర, అమ్మ చీర. మా దగ్గర పెళ్లి కూతురు చేయడానికి అత్తవారు ఐదు చీరలు పెడతారు. ఐదు చీరల్లో ఒక నాలుగు చీరలు సెలక్షన్ చేసిర్రు. ఒక చీర మేము పోయినాక లగ్గం చీర సెలక్షన్ మేమే చేశాము. నేను మా కూతురు ఇద్దరం అయితే సెలక్షన్ చేసినాం. అది బాగుంటుంది అని మాకు ఏ కలర్ కావాలని వైట్ గ్రీన్ బార్డర్ అయితే తీసుకున్నాము. బయట బొమ్మ కట్టిన చీరలు ఇంకా బాగున్నాయి పిన్ని, మనం కూడా తీసుకుందాం అన్నది మా కూతురు. సరే చూద్దాం పా అని చెప్పేసినాం. ఇక చెప్పినాక మళ్ళీ లోపలికైతే పిలిచిర్రు. లోపలికి పిలిస్తే అక్క పిలిచింది లోపలికి. సరే అని చెప్పేసి లోపలికైతే వచ్చేసాం. ముందు ఈ కానీ రమ్మ, తర్వాత మీరు తీసుకుందరు సపరేట్గా, ఈ బిల్లు వేపిద్దాము అన్నారు. సరేలే అని చెప్పేసి సైలెంట్గా కూర్చున్నాం. ఇక వాళ్ళ సేటుని అయితే పిలిచినాం. బిల్ అయితే చేసిండు. ఫస్ట్ బిల్ అయితే అమ్మాయి వాళ్ళ ఎనభై వేలు, అబ్బాయి వాళ్ళ లక్ష అని చెప్పిండు. ఇక అంతా టన్ అయి కూర్చున్నాం. గంతగానం ఏంది సేటు అంటే, అంతే అమ్మ తక్కువ రాదు, బంగారం రేటు ఎంతుందో బట్టల రేటు అట్టుంది అని చెప్పాడు సేటు. ఇక టన్ అయ్యాం. ఇక అక్క అయితే కూల్ అయింది. ఏం మీరు ఏం టెన్షన్ పడకరా, నేను బిల్లు తక్కువ చేపిస్తా అని చెప్పింది. సరేలే అని చెప్పేసి మేమైతే మౌనంగా కూర్చున్నాం. ఇక అక్క బయటికి పోయింది అంత రేటు అనేసరికల్లా ఒకేసారి. మాదైతే మునుగోడు, మునుగోడులో తీసుకుందాం బట్టలు అంటే వద్దు చౌటుప్పలకి రా అన్నారు. చౌటుప్పలకి వచ్చినాక లక్ష రూపాయలు వేస్తుండేంది బిల్లు అనగానే సరేలే అని చెప్పి నేను మాట్లాడితే మాకు తెలిసిన వాళ్ళే అని చెప్పింది అక్క. సరే అని చెప్పేసి ఇక అన్నీ అయితే బిల్లులు వేపిమని మళ్ళీ అమ్మాయి వాళ్ళ వేయించినాం. అబ్బాయి వాళ్ళ అలా వేయించుకుర్రు. అమ్మాయి వాళ్ళవి మొత్తం వేయించినాక ఎనభై వేలకు ఒక్క రూపాయి కూడా తక్కువ తీసుకోను అన్నాడు. ఇక మేమందరం షాకింగ్ అయ్యి సప్పుడు కాకుండా బయటకు వెళ్ళి బాగా తలనొప్పి లేసిందని చెప్పేసి కాఫీ తాగి వచ్చేసాము. ఇక మళ్ళీ మేము వచ్చి మాట్లాడితే ఏం తగ్గదా సేటు అంటే, ఏం తగ్గదమ్మా, అంత అయితేనే పడతాయి, లేకపోతే అస్సలు పడయి మాకు అని చెప్పారు. ఇక మధ్యలో కూర్చుని అయితే మా మనవాడు చూద్దాం ఉండరు అని చెప్పేసి చూసాము.
లాస్ట్కు అక్క తీసి ఇచ్చింది అబ్బాయి వాళ్ళ పైసలు ముప్పై వేలు. ఇక అమ్మాయి వాళ్ళ పైసలు ఇరవై వేలు తీసి ఇచ్చాం. అది కాదమ్మా పడదమ్మా, లక్ష ఎనభై వేలు చెప్తే మీరేంది ఇలా తీసిస్తారు అన్నారు. సరే లాస్ట్కి ఎంత చెప్తావు చెప్తే అంటే కాదు ఇలా కాదు అలా కాదని చాలా సేపు ఒక గంట సేపు సతాయించిండు మమ్మల్ని. ఇక లాస్ట్ ఫైనల్కి మాకు ఈ రెడ్ మునుగోడునే తీసుకుంటామని చెప్పి బయటికి వెళ్ళి వస్తున్నాము. మళ్ళీ అయితే పిలిచిండు. ఇక అమ్మాయి బట్టలు బేరం అడంగా అడంగా ముప్పై వేలకు పడ్డాయి. ఇక అబ్బాయి వాళ్ళ బట్టలు నలభై వేలకు పడ్డాయి. బయటికి అయితే వెళ్ళి వస్తున్నాం కానీ ఇక పొద్దున సంది చేసిన షాపింగ్ అని టైం అంతా వేస్ట్ చేసినామని చెప్పి బయటికి వెళ్ళి వస్తుంటే సరేలే అమ్మ ఇచ్చేస్తా అని చెప్పేసి లాస్ట్ ఫైనల్గా అబ్బాయి వాళ్ళవి నలభై వేలు, అమ్మాయి వాళ్ళవి ముప్పై వేలు. ఈ అబ్బాయి వాళ్ళకి తెలిసిన షాపు. లాస్ట్ ప్యాకింగ్గా ఒక మాట మాట్లాడినాం. మాట్లాడి బయటికి వెళ్ళి వస్తున్నాం. ఇక తగ్గకపోతే ఇక మేము ఉంచుకోరు మీ బట్టలు మీ దగ్గరనే, మా డబ్బులు మా దగ్గరనే ఉన్నాయి, వెళ్ళిపోతామని చెప్పి ఇక మళ్ళీ అయితే బయటకు వచ్చేసాము అందరం. నేను ఒకేదన్నా నిలబడ్డా. అక్క ఉండి సరేరా మాట్లాడదాం ఉండు అని చెప్పేసి ఇక లాస్ట్ ఫైనల్గా మాట్లాడినాం. ప్యాక్ చేయమని చెప్పినాం. ఇక మేము బయటికి వచ్చి నిలబడ్డాం. అందరం కలిసి ఒకే కాడ మాట్లాడుతూ నిలబడ్డాం. అలా ఎవ్వరు వీడియోకు రాలేదు. నేను ఒకేదాన్ని వీడియో తీస్తుంది మా కూతురు, నేను మాట్లాడుతున్న వాళ్ళతో. మొత్తానికి మాట్లాడినాక మళ్ళీ లోపలికైతే పోతున్నాం. లోపలికి పోతేప్పుడు మా కూతురికైతే అదే చీర కావాలని పడ్డది. ఆ చీరకు వచ్చేసి పదిహేను వందలు రేటు, వంద రూపాయలు తగ్గుతుంది, పద్నాలుగు వందలకి ఇస్తా అని చెప్పిండు. అది రెడ్గా ఉంది కలర్ ఏమొద్దురా అని నేను చెప్తే అస్సలు లేదు పిన్ని అదే కావాలి నాకు ఆ చీర అన్నది. సరే నీ ఇష్టం ఆలోచించని చెప్పి ఇక బొమ్మకాడికి పోయి నువ్వు చూడు అన్నది. ఆ బొమ్మకాడికి పోయి చూసిన, వద్దు ఫుల్ వర్క్ ఉంది ఇది అంటే లేదు లేదు నాకు అదే శారీ కావాలని నిలబడ్డది. ఇక చాలాసేపు అందరం నవ్వాము. వచ్చిన పని వదిలిపెట్టి మీరు మీరే షాపింగ్ చేస్తే ఎలా, ముందు అమ్మాయి బట్టలు ప్యాక్ చేపిద్దురారి, మళ్ళీ ఆడికి పోయినాక ఒకటి తక్కువ ఉన్నాయి ఎక్కువ ఉన్నాయి అంటే పెళ్ళితో పని హడావుడిగా ఉరికి రావాల్సి వస్తుంది అని చెప్పిర్రు. సరేలే అని చెప్పేసి ఇక మా షాపింగ్ ఆపి.